నామములన్నీ నీవయ్యా, రూపములన్నీ నీవయ్యా, నామరూపములకు అతీతుడవయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా. నామములన్నీ నీవయ్యా, రూపములన్నీ నీవయ్యా, నామరూపములకు అతీతుడవయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా. రామనామము ధన్యమైనది, కృష్ణనామము ఇష్టమైనది, రామనామము ధన్యమైనది, కృష్ణనామము ఇష్టమైనది, అమ్మ నామము మధురమైనది, ఆది అంతములు నీవైనది. రామనామము ధన్యమైనది, కృష్ణనామము ఇష్టమైనది, అమ్మ నామము మధురమైనది, ఆది అంతములు నీవైనది. నామములన్నీ నీవయ్యా, రూపములన్నీ నీవయ్యా, నామరూపములకు అతీతుడవయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా. సమయము లేదు సంధ్యలు లేదు, సమయము లేదు సంధ్యలు లేదు, ఎప్పుడైనను వదలలేదు. సమయము లేదు సంధ్యలు లేవు, ఎప్పుడైనను వదలలేదు, ఎక్కడైనను మానలేదు, ఎక్కడైనను మానలేదు, ఎక్కడైనను మానలేదు, ఎప్పుడైనను వదలలేదు. నామములన్నీ నీవయ్యా, రూపములన్నీ నీవయ్యా, నామరూపములకు అతీతుడవయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, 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 శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. నామములన్నీ నీవయ్యా, రూపములన్నీ నీవయ్యా, నామరూపములకు అతీతుడవయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా. నామములన్నీ నీవయ్యా, రూపములన్నీ నీవయ్యా, రామములన్నీ నీవయ్యా, రూపములన్నీ నీవయ్యా, నామరూపములకు అతీతుడవయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా, అంతా నీవే అన్నీ నీవేనయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయికి జై, లక్ష్మణస్వామికి జై, లక్ష్మణాగ్రజునికి జై, భరతాగ్రజునికి జై.